ప్రముఖ రచయిత శ్రీ AyyalaSomayajulaSubrahmanyam గారు రచించిన శ్రీమతి డొక్కాసీతమ్మ గారి సంక్షిప్త చరితము పెద్ద కథ చివరి భాగం వినండి. చేతి చలువ. విజయనగరములో ముదునూరి కృష్ణంరాజుగారు ధనికుడు. వారి భార్య పద్మావతీదేవి. వారిది చూడముచ్చటైన జంట. వారిని చూసి విధికి కన్ను కుట్టినది. పద్మావతీదేవికి మనోవ్యాధి పట్టుకున్నది. ఏ మందూ పని చేయలేదు. భూత వైద్యులకు కొరకబడలేదు. డొక్కావారి ప్రసాదము డొక్కశుద్ధి చేయునని విన్నారు. ఖాండవవన దహనముతో అగ్నిహోత్రునికి కడుపునొప్పి తగ్గింది. అటులనే అమ్మచేతి భోజనముతో అనేకమందికి కడుపునొప్పి తగ్గినది. పద్మావతీదేవిని సీతమ్మగారింటికి తీసుకువచ్చిరి. అమ్మ అమృతహస్తములతో, వెన్నలాంటి మనసుతో, మృదు మధుర సంభాషణలతో అన్నము పెట్టెను. అవి పద్మావతికి సంజీవని వలె పనిచేసెను. ముత్యపు చిప్పలు స్వాతివానతో తెరుచుకునను. పద్మావతి హృదయకమలము వికసించెను. వారు సీతమ్మ గారింట 4 రోజులున్నారు. పద్మావతికి సంపూర్ణ ఆరోగ్యము చేకూరెను. అది వసంత ఋతువు. చెట్లు చిగిర్చి పూలు పూసెను. మానసిక ఆహ్లాదము కొరకు కృష్ణంరాజుగారు భార్యాసమేతుడై గోదావరి ఒడ్డునకు వెళ్ళిరి. సాయం సంధ్యాసమయము. చల్లని పైరగాలి. సప్తాస్వరద రూఢుడు పడమటి కొండలలోనికి వెళ్ళెను. శీతకిరణుడు వెన్నెల పందిరి వేసెను. కృష్ణంరాజు దంపతులు సీతమ్మగారింటికి వచ్చిరి. సీతమ్మ దంపతులు వారికి గౌరీశంకరులవలే కనబడిరి. పద్మావతీదేవికి పరిపూర్ణ ఆరోగ్యముగా చేకూరెను. కృష్ణంరాజుగారు అపరిమితానందము పొందిరి. తూర్పు తెలతెలవారనున్నది. కోయిలలు కుహుకుహు కుహు రాగములు, పక్షుల కిలకిల రావములు శ్రావ్యముగా వినబడుచున్నవి. శన్యూషం సకల దోషనివారణం అని కృష్ణంరాజు దంపతులు తొలికుడి కుయగనే లేచి సీతమ్మగారికి పాదాభివందనం చేసి స్వస్థలమునకు బయలుదేరారు. నది ఒడ్డున నావ కొరకు నిరీక్షించు సమయములో సూర్యోదయమైనది. అమ్మ హస్తము సర్వరోగ నివారిణి, మనస్సు సంజీవని పర్వతమని వారు చెప్పుకునుచుండిరి. అన్నదాన నియమ నిష్ఠాగరిష్ఠురాలు సీతమ్మ. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన అంతర్వేది గన్నవరమునకు చేరువలో గలదు. వశిష్ఠ నదీమ తల్లి సాగర సంగమం చేసిన పవిత్ర స్థలమిది. మనువు కాలమున ఇచ్చట నృసింహస్వామి దేవాలయము ఉండేదట. లక్ష్మీ నరసింహస్వామి కోవెల ఇక్కడ ఉన్నది. ఇచ్చటి శ్రీచక్రం గొప్ప మహిమ కలది. సీతమ్మగారు ఎప్పుడూ ఎక్కడికి వెళ్లలేదు. నరసింహస్వామి దేవాలయమునకు యాత్రలు బయలుదేరినవి. మేనాలో వెళ్ళుచుండగా దారిలో పెండ్లివారు కనబడిరి. వారు సీతమ్మగారింటికి మధ్యాహ్న భోజనమునకు వెళ్లవలెనని తమలో తాము చెప్పుకునుచుండిరి. విన్నది సీతమ్మ తల్లి. మేనా వెనుదిరిగినది. దైవదర్శనా యాత్ర నిలిచిపోయెను. 2 ఝాముల వేళ భానుడు అగ్ని కిరణములు వెదజల్లుచున్నాడు. గాడ్పులతో అలసి సొలసి వచ్చిన పెండ్లివారికి సీతమ్మ తల్లి అర్ఘ్య పాద్యాలను స్వయముగా ఇచ్చినది. పంచభక్ష పరమాన్నాలతో షడ్రసోపేయమైన విందు చేసినది సీతమ్మ తల్లి. పెండ్లివారు వెళ్ళుటకు తొందరపడిరి. గాయత్రీదేవిగా సూర్యోదయ కాలమున, మధ్యాహ్న కాలమున యవ్వన వయసుతో సావిత్రిగా, సాయంకాలము సరస్వతీదేవిగా జగన్మాత ప్రకాశించునని ప్రచండ భానుని కిరణములు మరొక ఝాము గడచిన చల్లబడునని, పైరగాలి తిరుగునని అమ్మ నచ్చజెప్పినది. మిట్ట మధ్యాహ్నము పసుపు బట్టలతో ప్రయాణము అనర్థమని హితవు పలికినది. ఇసుకతిన్నెపై నడక మాటలు కాదని మరొక ఝాము ఆపుచేసి విశ్రాంతి తీసుకున్నాక సాగనంపింది అమ్మ. క్షమాదేవత అమ్మ. సీతమ్మగారింట వివాహము జరుగుచున్నది. సోదమ్మ అనునామే ఒక చిన్నపిల్ల గొలుసు దొంగలించినది. పట్టుబడినది. గ్రామస్తులు ఆమెను బంధించిరి. త్యాగగుణమే దైవత్వము. త్యాగమూర్తి సీతమ్మగారు సోదమ్మను విడిపించిరి. స్వార్థము రాక్షసత్వము. మానవునకు కోపమే ప్రథమ శత్రువు. స్వార్థమూర్తి సోదమ్మకు కోపము తోడైనది. ఖలునకు నిలువెల్ల విషముండును. అసూయాపరులతో చేయి కలిపెను. పిచ్చికోతి కళ్ళు త్రాగినది. ఆపై తోక తెగినది అన్న చందమున సోదమ్మ వ్యవహరించినది. సీతమ్మగారిపై మండిపడినది. అవాకులు చవాకులు ప్రేలినది. చివరకు నర్సాపురం కోర్టులో సీతమ్మగారిపై పరువు నష్టం దావా వేసింది. జడ్జిగారు వివేకము విచక్షణ గలవారు. సూర్యకిరణాలని అరచేతితో ఆపలేము. గడప దాటని సీతమ్మ తల్లి కీర్తి ప్రతిష్టలు గుప్పిటలో దాగి ఉండవు, జగద్విదితమైనవి. అందుచే న్యాయమూర్తి సీతమ్మగారిని కోర్టుకు పిలవలేదు. కోర్టు రికార్డులతో, సిబ్బందితో, న్యాయవాదులతో కలిసి గన్నవరము వచ్చెను. కచేరీ చావడి వద్ద విచారణ జరుపబడెను. సోదమ్మ దోషిగా రుజువయ్యెను. సీతమ్మ తల్లి స్వాతిముత్యమంత స్వచ్ఛమైనదని నిర్ధారించెను. నిరుపేద అనాథ అయిన సోదమ్మకు క్షమాభిక్ష ప్రసాదించమని సీతమ్మగారు న్యాయమూర్తిని కోరెను. గ్రామస్తులు సీతమ్మగారికి జేజేలు పలికిరి. ఎవరికో కాని కూడా పుట్టుకతో వచ్చిన చెడుబుద్ధి పుడకలతో కాని పోదు. తల్లి మాట వినరు, తండ్రికి చెడ్డ మాట వచ్చును. గురువుల హితవులు ఎక్కవు. అధికారులు విధింపు శిక్ష కూడా చెడు ప్రవర్తనను మార్చలేదు. భార్యాబిడ్డలు కనబడరు. కాని సోదమ్మగారు దొంగ సాక్షులు కూడా పశ్చాత్తాపపడిరి. క్షమాభిక్షకే సీతమ్మగారికి సాష్టాంగపడిరి. సీతమ్మగారి అనుచరులేరి. సీతమ్మగారి ప్రసన్నవదనము, హితవచనములు, ఆదర్శ జీవిత శైలి, అపకారికి కూడా తప్పులు చూపకుండా ఉపకారము చేయునైజము చూసినవారు సన్మార్గులుగా మారుట సహజమే కదా. భూతదయ సంజీవని హస్తము. పాడి పంట అన్నారు. గోమాతను కామధేనువుగా, ఎద్దును వెంకటేశ్వరునిగా భారతీయులు భావించి పూజిస్తారు. ఆవుపాలు సమీకృతాహారము. చంటి బిడ్డలకు తల్లిపాలతో సమానమైనవి. ఆవు తదితర పశువుల వలన లభించు పెంట పంటలకు బలవర్ధక ఆహారము. ఆ రోజులలో పశువైద్యశాలలు లేవు. వాటికి గాళ్లు అనెడి అంటురోగము వచ్చెను. పశుపోషణలో జోగన్నగారు అందె వేసిన చేయి. ఇరుగు పొరుగు గ్రామముల నుండి వచ్చిన బక్కచిక్కిన వందలాది గోగణములు గన్నవరము వచ్చినవి. అనుభవజ్ఞులైన జోగన్నగారి చేతి వైద్యముతో స్వస్థత చేకూర్చుకున్నవి.
డొక్కా వారి పచ్చికబయళ్లలో మేసెను. పవిత్రగోదావరి జలాలు త్రాగెను. పిక్కబలిసిన ఆవుల మందలు స్వస్థలములకేగెను. ఆదర్శ రైతు జోగన్నగారు, సహధర్మచారిణి సీతమ్మగారు. ఆ రోజులలో కాలువ నీటి సౌకర్యములు లేవు. విద్యుత్, యంత్ర సహకార భూగర్భజల వినియోగము లేదు. రైతులు పశువుల సహకారముతో వ్యవసాయము చేసెడివారు. రైతు భుజాన కావడి, ఎద్దు భుజాన కాడి ఉండెడివి. కోడి కూసినది మొదలు రైతులు పొలాలలో శ్రమించేవారు. కంది, పెసర, మినుము మొదలైన పప్పు దినుసులు, బుడుగ, జొన్న మొదలైన మెట్ట ధాన్యములు, ఇతర లఘుపంటలు పండెడివి. పశుపోషణ, వ్యవసాయములతో రైతులు రేయింబవళ్లు కష్టపడేవాళ్లు. మొట్టమొదటిగా గన్నవరములో కొబ్బరి, మామిడి, ఇతర ఫలవృక్షములు నాటి బ్రతికించిన రైతు జోగన్నగారు. బాడవలు, రొప్పుతో, డొంకలతో నిండి ఉన్న గన్నవరము ఫలవృక్ష ఇతర పండ్ల తోటల ఉద్యానవనముగా మారుటకు మార్గదర్శకులు జోగన్నగారు. వార్ధక్యము. సీతమ్మగారికి ముసలితనం వచ్చినది. అనారోగ్యము పట్టుకున్నది. శక్తి సన్నగిల్లినది. చూపు మందగించినది. చెవులు దిబ్బడ వేసినవి. శరీర పటుత్వము తగ్గినది. ఓపిక నశించింది. అయినా ఓర్పు, సహనము, సేవా తత్పరతలలో మార్పు లేదు. జోగన్నగారు దాస దాసీల సహకారముతో అన్నదానము కొనసాగించమనిరి. సీతమ్మగారి ఆత్మవిశ్వాసము సడలలేదు. స్వయముగా సేవ చేయుటలో ఉన్న తృప్తిని, అనుభూతిని మృదుమధురముగా భర్తకు విన్నవించినదా ఇల్లాలు. మనోధైర్యముతో అన్నదానము కొనసాగించిందా త్యాగమయి. విధి బలీయమైనది. బ్రహ్మవ్రాత మార్చుట ఎవరి తరము కాదు. విధి వక్రించినది. సూర్యతేజస్సు తగ్గినది. పొగమంచు క్రమ్ముకున్నది. చెట్లు ఆకులు రాల్చినవి. జోగన్నగారు అస్తమించిరి. సీతమ్మగారికి వైధవ్యం వచ్చినది. పసుపు కుంకుమలు దూరమైనవి. గుండెలు దుఃఖభారముతో బరువెక్కినవి. లోకమంతయు శూన్యముగా కనబడెను. జోగన్నగారి మరణవార్త దావానలము వలె వ్యాపించెను. వేలాది మంది దుఃఖసాగరమున మునిగిరి. శ్మశాన వైరాగ్యము అలుముకున్నది. సీతమ్మగారు ధీరోదాత్తురాలు. మానసిక దుర్బలత్వము ఆమెకు లేదు. మనసు దిటవు చేసుకొనెను. బాధను దిగమింగెను. గుండెలు చిక్కబట్టుకునెను. కారణజన్మురాలు, కార్యదీక్షాపరురాలైనది. అన్నదాన వ్రతము కొనసాగించెను. సేవాదృక్పథముతో బాధను మరచిపోయెను. కవిత్రయములో నన్నయ్య భట్టు మొదటివారు. నారాయణ భట్టు సమకాలీకులు. రాజరాజనరేంద్రనిచే పేరూరు, నందంపూడి అగ్రహారములు వారికి బహూకరింపబడినవి. సహస్రాబ్ది గడిచినను పేరూరులో మంచి నీటి బావి లేదు. సీతమ్మగారు నుయ్యి తవ్వించిరి. ఊరివారు వ్యతిరేకించిరి. కాని సీతమ్మగారి బావిలో శుచి, రుచిగల త్రాగునీరు పడినది. ప్రజలు ఆనందాశ్చర్యానుభూతిని పొందిరి. ఊరివారు కూడా సీతమ్మగారి హస్తవాసిని పొగడిరి. 22వ శతాబ్దములో కూడా సీతమ్మగారి బావి మాత్రమే అచ్చట మంచినీటి నుయ్యి. విశ్వవిఖ్యాతి కీర్తి ప్రతిష్టలు పొందిన లోకమాత సీతమ్మ. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యమునకు రాజధాని లండన్ నగరము. సామ్రాజ్యాధిపతి ఎడ్వర్డ్ చక్రవర్తి లండన్ నగరములో రాజదర్బార్లో పట్టాభిషేక వార్షికోత్సవాలు చేయతలపెట్టెను.
1903 సంవత్సరము జనవరి 1 తారీఖున జరుగు వార్షికోత్సవమునకు రమ్మని సీతమ్మగారికి ఆహ్వానము పంపెను. సీతమ్మగారు గడపదాటని ఇల్లాలు. అన్నదాన నియమములను మానలేదు. నిష్కామ, నిస్వార్థ, నిరాడంబర సేవా పరాయణురాలు. ఖండములు దాటి హెచ్చుకాలము పయనించి విందులు, వినోదములలో పాల్గొనునా సున్నితముగా తన అశక్తతను తెలియజేసినది సీతమ్మ. భక్తికి రామదాసు, కవిత్వమునకు పోతనామాత్యుడు, సంగీతమునకు త్యాగరాజు ఆంధ్రరాష్ట్రమున ప్రథమ శ్రేణివారు. రాజానుగ్రహమునకు పాకులాడలేదు, శిక్షకు భయపడలేదు. అటులనే నిరతాన్నధాత్రి సీతమ్మగారు కూడా సహజముగా స్పందించినది. పరోపకార పరాయణురాలు ఇంటివద్దే ఉండుటకు నిర్ణయించుకుంది. కాని నర్సాపురం మేజిస్ట్రేట్, విశాఖ జిల్లా కలెక్టర్ మరియు మద్రాసు గవర్నర్ జనరల్ కూడా తమ ఉద్యోగ భంగమగునని భయపడ్డారు. సీతమ్మగారి వద్ద రాజసత్కారము, రాజదండన పనికిరావు. కావున సీతమ్మగారిని ప్రాధేయపడ్డారు. త్యాగమయి సీతమ్మ తన చిత్తరువును ఇచ్చినారు. మహదానందముతో వారా ఫోటోను లండన్ తీసుకెళ్లిరి. ప్రస్తుతము మనకు లభ్యమవుతున్న చిత్తరువు అదే. భరతుడు శ్రీరామపాదుక పట్టాభిషేకము చేసెను. అటులనే 7వ ఎడ్వర్డ్ చక్రవర్తి కూడా పట్టాభిషేక వార్షికోత్సవ శుభముహూర్తమున లండన్ రాజదర్బార్లో మొదటి వరుసలో తన రాజహస్తములతో భక్తిగా సీతమ్మగారి చిత్రపటమును ఆవిష్కరించెను. భారతీయులను బానిసలుగా భావించు తెల్లదొరల ఏలికచే అత్యున్నత స్థలములో అతని ముఖ్య సమయములో అత్యంత గౌరవ పురస్కారము లభించిన భరతనారిమణి సీతమ్మ తల్లి భారతీయులందరికీ గర్వకారణము. భారతీయులాశ్చర్యపడిరి, ఆనందపరవశులైరి, తనువులు భక్తితో పులకరించెను. ఆబాలగోపాలము అణువణువు ఉప్పొంగగా సీతమ్మ తల్లికి జేజేలు పలికిరి. అపర అన్నపూర్ణ గా సీతమ్మగారి చిత్రపటము కాశీపుణ్యక్షేత్రమున పవిత్ర అన్నపూర్ణ ఆలయము నందు ఆవిష్కరింపబడెను. ముఖేన ముఖేన సరస్వతి అన్నట్లు జోగన్నగారు నిర్వహించిన కవి, పండిత, సంగీత, సాహిత్య, కళాగోష్ఠుల వలన సీతమ్మగారికి వివేకము, వినయము, విచక్షణ, విజ్ఞానము లభించినవి. పుట్టుకతో ఆప్యాయత, అనురాగము, ఆదరణ, సేవాతత్పరత, త్యాగనిరతి, దయాధర్మాది గుణములు వచ్చినవి. రాజకీయములెరుగని, ఉద్యోగములు చేయని, వేదికలెక్కని, ఉపన్యాసములువని గడపదాటని ఇల్లాలు సీతమ్మగారి చుట్టూ భూమాత పరిభ్రమించినది. పండితులు, పామరులు, మహారాజులు, సామాన్యులు సీతమ్మగారి జీవన శైలిని ఆదర్శముగా తీసుకున్నారు. పరమాత్మ జఠరాగ్ని చల్లబడినది. భిక్షపతి కడుపు నిండినది. పీట నుండి లేచి కాలువ వద్దకు వెళ్లి కాళ్లు చేతులు కడుగుకున్నారు. ముసలి బ్రాహ్మణుడు గుడేశ్వర ఆలయము వరకు వెళ్లినారు. సీతమ్మగారికి పీట క్రింద రోలు క్రింద నిధి దొరికినది. ముసలి బ్రాహ్మణుడు మరి కనబడలేదు. శేషజీవితమంతయు శివద్రవ్యమును అన్నదానమునకే వినియోగించెను. ఈశ్వర కటాక్షముచే వర్షములు కురిసెను. ఉత్తరాయణము వచ్చెను. వసంత ఋతువు కూడా వచ్చెను. చెట్లు చిగిర్చెను. పూలు పూసెను. పిందెలు, కాయలు, ఫలములతో ప్రకృతి పుష్పక విమానమైనది. 1909 ఏప్రిల్ నెల 28వ తారీఖున సీతమ్మ తల్లి పంచప్రాణములు అనంతవాయువులో లీనమైనవి. రాచకురుపులు వేసినను ఆఖరి శ్వాస విడుపు వరకు అన్నదాన దీక్షమానలేదు సీతమ్మ తల్లి. ఆమె ఆత్మ పరమాత్మలో లీనమైనది. కీర్తి ప్రతిష్టలు భావితరములకు స్ఫూర్తిదాయకముగా నిలచి ఉన్నవి. సీతమ్మ తల్లి అమరజీవి. సీతమ్మ గారు మా అమ్మమ్మగారికి నాయనమ్మ. గజతురగ సహస్రం గోకులం భూమిదానం. కనక రజత పాత్రం మాదినీ సాగరాంతం. ఉభయకుల పవిత్రం కోటి కన్యా ప్రధానం. నభవతి భూతుల్యం హ్యన్నదానేన నూనం. అన్నదాత సుఖీభవ. ధర్మో రక్షిత రక్షతః. శుభం భూయాత్.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.